ఒకవైపు బ్లేమ్ గేమ్, మరోవైపు క్రెడిట్ వార్. గ్రేటర్ నడిబొడ్డున మూసీ ఆక్రమణల వ్యవహారం అధికార విపక్షాల మధ్య మంటలు రేపుతోంది. అటు వరంగల్ సెంటర్లో కొత్త బ్రిడ్జ్ క్రెడిట్ పై బల ప్రదర్శనకు దిగుతున్నాయి రెండు పార్టీలు. మూసీ ప్రక్షాళనపై సర్కార్ను సంకటంలో పడేయాలని బీఆర్ఎస్ చూస్తుంటే, నయీంనగర్ బ్రిడ్జ్ మా ఘనతేనని కారు పార్టీపై తొడగొడుతోంది వరంగల్ కాంగ్రెస్.
మూసీపై రాజకీయ దుమారం, సర్కారుపై బీఆర్ఎస్ పోరాటం, వరంగల్ బ్రిడ్జిపై పార్టీల సవాళ్లు, తెలంగాణలో పొలిటికల్ హీట్. మూసీ మంటలు రేపుతోంది. మూసీ రివర్ బెడ్లో ఉంటున్న వారిని తరలించేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలపై నిర్వాసితుల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అర్హులైన వారికి పునరావాసం కల్పిస్తామని సర్కారు భరోసా ఇస్తున్న బీఆర్ఎస్ ఎంట్రీతో రాజకీయం రచ్చకెక్కింది. బాధితులకు అండగా ఉంటామని రంగంలోకి దిగిన బీఆర్ఎస్ కాంగ్రెస్ సర్కార్ను టార్గెట్ చేస్తోంది. మరోవైపు బీజేపీ కూడా ప్రభుత్వ తీరును తప్పుపట్టింది. మూసీ పరివాహకంలో ఉంటున్న వారిని తరలించేందుకు జీహెచ్ఎంసీ అధికారులు చర్యలు చేపట్టారు. అయితే అధికారుల సర్వేపై స్థానికంగా వ్యతిరేకత ఎదురవుతోంది. బాధితులు నిరసనలకు దిగుతున్నారు. కొందరు న్యాయస్థానాల్ని ఆశ్రయించి స్టేలు తెచ్చుకుంటున్నారు. మూసీ నది ఇప్పుడు వివాదానికి సెంటర్గా మారింది. మూసీ సుందరీకరణను తప్పుబడుతున్న బీఆర్ఎస్ బాధితులతో సర్కార్ వ్యవహరిస్తున్న తీరుపై మండిపడుతోంది. బాధితులకు తాము అండగా ఉంటామని, దీనికోసం తెలంగాణ భవన్ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని ప్రకటించారు మాజీ మంత్రి హరీష్ రావు. మూసీ పరివాహక ప్రాంతంలో పర్యటించిన బీఆర్ఎస్ బృందం స్థానికులతో మాట్లాడి వారికి సంఘీభావం ప్రకటించింది. రేవంత్ రెడ్డిది రాతిగుండె అని విమర్శించారు హరీష్ రావు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టు ఎవరికి మేలు చేసేందుకు చేపట్టారో చెప్పాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
శాతం వంద శాతం నిలబడతామయ్యా. ఎవరి కోసం మూసీ సుందరీకరణ? పేదల కన్నీళ్ల మీద మూసీ ప్రాజెక్టు కడతావా? పేదల రక్తాన్ని బారిచ్చి మూసీ ప్రాజెక్టు కడతావా? ఇప్పటికే ముగ్గురి ప్రాణాలు బలిగా ఉన్నావు. ఈ హైడ్రా డ్రామా పేరు మీద, ఈ మూసీ పేరు మీద మూడు ప్రాణాలు పోయినాయి. ఇంకెన్ని ప్రాణాలు పోవాలి? ఒక ముఖ్యమంత్రి కట్టుడు నేర్చుకోవాలి కానీ కూల్చడం కాదు. రేవంత్ రెడ్డికి కట్టుడు తెలియదు, కూల్చడమే తెలుసు.
నువ్వు పేదవాళ్ళ గుడిసెలు తొలగించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా అంటే పేదవాడు ఎందుకు ఒప్పుకోవాలి మరి? కరెక్ట్, నువ్వు పునరావాసం కల్పించకపోతే ఎందుకు వినాలే? ఫస్ట్ ప్రభుత్వం చెప్పండి మీ ప్రాధాన్యం ఏంటి, మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలా, లేకపోతే ఈ షోకులు, ఈ షోపుట ప్రాజెక్టులా, దీనివల్ల ఎవరికి లాభం? నా ఇష్టం ఉన్నట్టు నేను చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టాం.
ఓ పక్క విపక్ష పార్టీ మూసీ ప్రక్షాళనపై మండిపడుతుంటే దానం నాగేందర్ వ్యాఖ్యలు అధికార పార్టీలో హాట్ టాపిక్గా మారాయి. స్లమ్ల జోలికి వెళ్లకూడదని తాను ముందే చెప్పానంటున్నారు దానం. మూసీ నిర్వాసితులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశాకే ఖాళీ చేయాల్సిందని అన్నారు. ఇళ్లకు రెడ్ మార్క్, సర్వే తొందరపాటు చర్యలేనని అభిప్రాయపడ్డారు దానం. చిన్న చిన్న ఘటనలు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తాయన్న దానం బీఆర్ఎస్ ఈ అంశంలో రెచ్చగొట్టేలా వ్యవహరిస్తోందన్నారు.
ఇదే కేసీఆర్ గారు స్టేట్మెంట్ కావాలంటే నేను తీసి చూపిస్తాను, ఇప్పుడు నా దగ్గర ఉంది.
నాలాలపై నిర్దాక్షిణ్యంగా, నేను ఇప్పుడే చూపిస్తాను మీకు, నిర్దాక్షిణ్యంగా కూల్చేయండి. ఎవడు అడ్డు వచ్చినా వాడు ఎమ్మెల్యే ఉండని, ఎంపీ ఉండని, మంత్రి ఉండని, కార్పొరేటర్ ఉండని, ఇంకెవడని ఉండని, నాలాల మీద ఉన్న ప్రతి గుడిసె తీసి పడేయండి అని చెప్పింది. అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట చెప్తున్నారు. ప్రభుత్వం కూడా ప్రజల పక్షాన ఉంది, పేద ప్రజల పక్షాన ఉంది. ఎవరైతే ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారో వాళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించాలని నేను కూడా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఈ ప్రజల తరఫున ఇస్తాను.
దానం లాంటి నేతలు ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేస్తే మూసీని కబ్జా చేసిందే బీఆర్ఎస్ నేతలంటున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. వరదలతో కేసీఆర్, కేటీఆర్ ఇంట్లో చెత్త పేరుకుపోతే చూస్తూ ఊరుకుంటారా అని ప్రశ్నించారు. వయనాడ్ విలయం కళ్లెదుట కనిపిస్తోందని, మూసీ వరదతో హైదరాబాద్ మునిగిపోతే పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందన్నారు టీపీసీసీ చీఫ్.
మూసీలో ఏ బీదవాని గుడిసె తొలగింపు గురికాలేదు, ఆ ఉద్దేశం కూడా ప్రభుత్వానికి లేదు. మూసీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందా లేదా ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి.
మూసీ మార్కింగ్స్ ని బీఆర్ఎస్ పొలిటికల్ ఇష్యూగా తీసుకుంటే మరోవైపు బీజేపీ కూడా ఈ అంశంపై ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది. ఏదో మార్పు తెస్తారని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారమిస్తే ప్రజలను గోస పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. గత పాలకులకు ప్రస్తుత పాలకులకు తేడా లేదన్నారు. ప్రభుత్వ తీరుతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దెబ్బతిందన్నారు కేంద్ర మంత్రి.
ఇప్పుడు అందరు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కష్టపడి ఏదో కూలీనాలు చేసుకోవడం, ప్రైవేట్ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం, ఇక స్థిరపడదామని వచ్చిన వాళ్ళు తప్ప ఎవరు దాని బలిసిన వాళ్ళు ఎవరు లేరు. అలా ఇవాళ దానివల్ల ఏమైంది అలా పూర్తిగా హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. వేరే కంపెనీస్ ఇవి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది.
హైదరాబాద్లో మూసీపై రాజకీయ రగడ నడుస్తుంటే అటు వరంగల్లో కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ బస్తీమే సవాలంటున్నాయి. నయీం నగర్ బ్రిడ్జి తమ హయాంలోనే నిర్మించామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో రాజకీయ రచ్చరాజుకుంది. కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బ్రిడ్జి నిర్మాణం విషయంలో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ హయాంలోనే బ్రిడ్జి కట్టినట్టు ఒక్కరితో అయినా చెప్పించగలరా అని సవాల్ చేశారు. నిన్నటి నాయిని సవాల్తో ఇవాళ బీఆర్ఎస్ నేతలు నయీం నగర్ బ్రిడ్జి దగ్గరికి రావడంతో నినాదాలు, సవాళ్లతో ఆ ప్రాంతం మారుమోగిపోయింది. బీఆర్ఎస్ నేతలు నయీం నగర్ బ్రిడ్జి దగ్గరికి వచ్చిన సమయంలోనే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకున్నారు. బీఆర్ఎస్ నేతలను అక్కడి నుంచి పోలీసులు తరలించే క్రమంలో తోపులాట జరిగింది. కాంగ్రెస్ హయాంలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిందన్నారు వరంగల్ మేయర్ గుండు సుధారాణి. నయీం నగర్ బ్రిడ్జి చరిత్ర నాయిని రాజేందర్ రెడ్డికి తెలుసా అని ప్రశ్నించారు బీఆర్ఎస్ నేతలు.
నాయిని రాజేందర్ రెడ్డి గారు అధికారం రాగానే వెంటనే ఇక్కడ ఇనిషియేట్ తీసుకొని ఆ తొమ్మిది నెలల కాలంలో ఆరు నెలల్లోనే దీన్ని పైప్ లైన్ మార్చడం కానీ, ఇక్కడున్న నాలాని వైడనింగ్ నూట పద్నాలుగు స్ట్రక్చర్స్ని వైడనింగ్ చేసి ఇక్కడ ఇప్పుడు ఉన్న వర్షాకాలంలో ముంపుకు గురి కాకుండా ఇనిషియేట్ తీసుకోవడం వల్ల ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయింది.
నువ్వు గెలిచింది ఎప్పుడు, నిధులు తీసుకొచ్చింది ఎప్పుడు, పెద్ద పెద్ద భవంతులు కట్టింది ఎప్పుడు?
వంద ఫీట్ల రోడ్లు నిర్మాణం చేసింది ఎప్పుడు? నాలాలు కట్టింది ఎప్పుడు? చెప్పుకునేదానికే నేను అంతు పొందు ఉంటుంది.
వరంగల్లో కాళోజీ కళాక్షేత్రం పైన కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మొన్నటిదాకా క్రెడిట్ వార్ నడిచింది. ఇప్పుడు ఇష్యూ నయీం నగర్ బ్రిడ్జి వైపు మళ్లింది. అటు మూసీ వ్యవహారం రాజధానిలో రెండు పార్టీల మధ్య మంటలు రేపుతోంది. అభివృద్ధి పనుల్లో క్రెడిట్ కోసం కొట్లాడుకుంటున్న నేతలు సమస్యలు ఎదురైతే పరస్పరం బ్లేమ్ గేమ్కి దిగుతున్నారు. దీంతో ఏదో చోట ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంది.